రుచికరమైన పప్పుల దోశ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి నేను. దానికి కావాల్సిన 2 గ్లాసులు మినపగుండ్లు, 2 గ్లాసులు పెసర్లు, 1 గ్లాసు బియ్యం. ఇవి తీసుకొని అన్నిటిని కలిపేసి ఒక 6 గంటల పాటు వాటర్లో నానబెట్టుకోవాలండి. 6 గంటలు నానబెట్టుకున్న తర్వాత 3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఉంచుకొని మంచి వాటర్ పోసుకొని నింపుకోండి. ఆ తర్వాత ఈ పప్పులని మిక్సీలో వేసి ఎలా రుబ్బాలో చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ జార్లో పప్పులు వేసుకొని తగినంత వాటర్ పెట్టుకొని మిక్సీ పట్టడానికి రెడీ చేసుకున్నాను. దోసపిండి మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ఈరోజు నైట్ మొత్తం పులియబెట్టుకొని రేపు ఉదయం దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. దోసపిండి నైట్ అంతా పులియబెట్టామండి. 8 గంటలు రాత్రంతా పులియబెట్టి ఇది మార్నింగ్ దోసపిండి రెడీ అయింది. తగినంత ఉప్పు వేసి కలుపుకొని ఇప్పుడు దోశ ప్రిపేర్ చేద్దాం. దోశ వేయటానికి పేనం వేడి చేసుకుంటున్నాను. ఒక 2 గరిటెలు పిండి తీసుకొని దోశ వేసుకుందాం. ఇప్పుడు హైలో పెట్టుకున్నామండి. స్టవ్ని హైలో పెట్టుకుంటే దోశ మంచిగా క్రిస్పీగా వస్తుంది. దోశ వేసుకున్న తర్వాత దీనిపై తగినంత ఆయిల్ వేసుకుందాం.
దోశ
ఇలా దోశను మంచిగా కాల్చుకోవాలండి. మీకు లైట్ కలర్ కావాలంటే లైట్ కలరు, మంచిగా కాలాలి అంటే ఇలా రెడ్ కలర్గా పైకి అలా కనిపించినప్పుడు మనం దోశ తిరిగేసుకుంటే మంచిగా వస్తుంది. ఇప్పుడు దోశ మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు దోశను తిరిగేద్దాము. ఏమీ అయిపోయినా దోశ మంచి కలర్ వచ్చిందండి పప్పులు వేయడం వల్ల.
నూనె.
దోశ రెండోసారి కూడా మంచి కాలిందండి. ఇప్పుడు దోశ తీసేసుకున్నాము ప్లేట్లోకి. దోశ రెడీ అండి.
మంచిగా వాసన వస్తుందండి.
ఇంకా దోశ మంచిగా కాలిందండి. ఇప్పుడు నేను టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.